Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా ఇన్నాళ్లు ఉన్నటువంటి కొన్ని అపోహలకి, అనుమానాలకి తెరదించుతూ ఇటీవల కాలంలో కొన్ని నిర్ణయాలు కలిసి తీసుకుంటున్నారు chandrababu naidu గారు కానీ, లేదు మన pawan kalyan గారు కానీ. అయితే సీట్ల విషయం దగ్గరకు వచ్చేసరికి ఇప్పటికీ మైనస్ ఏంటంటే పూర్తిగా అభ్యర్థుల్ని ప్రకటించకపోవడం. ఎందుకు ఇప్పటిదాకా లిస్ట్ అనేది రాలేదు? సంక్రాంతికి లిస్ట్ కలిసి రిలీజ్ చేస్తా ఉన్నారు, ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి మ్యాటర్ బయటికి రాలేదు. అయితే ఒక రెండు సీట్లని తెలుగుదేశం పార్టీ తరఫున chandrababu naidu గారు ప్రకటించడం, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మండపేట నియోజక తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడ ఉంటారు అని చెప్పడంతో అటు జనసేనలో కూడా కాస్త కలవరం మొదలైంది. అదేంటి, పొత్తు ధర్మంలో భాగంగా చెప్పకుండా ఇలా చేశారా అన్నటువంటిది. అయితే ఇది pawan kalyan గారికి ఆల్రెడీ తెలిసే జరిగింది అనేది ఆయన నర్మగర్భంగా చెప్పుకుంటూ వచ్చారు రిపబ్లిక్ డే వేడుకల్లో భాగంగా జనసేన నేతలతో జరిగినటువంటి మీటింగ్ లో. అయితే అదే సమయంలో chandrababu naidu గారి మీద ఎంత ఒత్తిడి ఉంటుందో అంతే ఒత్తిడి నా మీద కూడా ఉంటుంది. పాపం ఆయన మాత్రం ఏం చేస్తారు, సో నేను కూడా అదే ఒత్తిడిని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి రెండు నియోజకవర్గాల్ని నేను ప్రకటిస్తున్నాను జనసేన తరఫున పోరాటం చేసేది, పోటీ చేసేది అని. రాజానగరం, రాజోలు. రాజోలు గతంలో జనసేన గెలిచింది. ఆ తర్వాత అతను వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత అతని పార్టీని సస్పెండ్ చేయడం ఇవన్నీ జరిగిపోయాయి. అదైతే ఇప్పుడు మళ్ళీ రాజోల్లో ఖచ్చితంగా జనసేన గెలవాలి అని చెప్పి ఎప్పుడైతే ఓడిపోయారో, ఎప్పుడైతే ఓడిపోయిన తర్వాత రాపాక వరప్రసాద్ వైసీపీ తరఫున మాట్లాడటం మొదలు పెట్టారు, ఆ పార్టీలో చేరారో ఆ రోజు నుంచి ఖచ్చితంగా రాజోల్లో జనసేన అభ్యర్థిని గెలిపించుకుంటాం, గెలిచి తీరతాం అని చెప్పి pawan kalyan చెప్పారు. ఇప్పుడు అదే మాటని స్పష్టం చేశారు. అయితే ఎందుకు ఈ ఈ పర్టికులర్ రెండు రెండు సీట్ల కింద ఎందుకు ఈ విధంగా ప్రకటించారు? ఇది చూసినప్పుడు pawan kalyan ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండాలి, ముఖ్యమంత్రి పదవి ఖచ్చితంగా తీసుకోవాలి అని కొంతమంది ysrcp వాళ్ళు రెచ్చగొడుతూ వస్తున్నారు. అలాగే ఒంటరిగా పోటీ చేయి దమ్ము ఉంటే అంటూ అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీన్ని కొంతమంది జన సైనికులు, జనసేన నేతలు, కార్యకర్తలు కూడా పట్టుకొని వైసీపీ వాళ్ళ ట్రాప్ లో పడుతూ pawan kalyan పొత్తులో అభ్యర్థిగా ఉండాలి ఖచ్చితంగా, అలా అయితేనే పొత్తు అన్నటువంటి ఒక కార్యాచరణని వాళ్ళు ముందుకు తీసుకెళ్తుంటే ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఎప్పటికీ వినట్లేదు వీళ్ళు, వీళ్ళని ఎలాగైనా కాండం చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో pawan kalyan గారి వాళ్ళ ప్రకటించడం జరిగింది. ఏంటంటే తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు అనేది కేవలం అసెంబ్లీ ఎన్నికలకి, ఎమ్మెల్యే సీట్లకి మాత్రమే పరిమితం కాదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ పొత్తు ఇంకా బలంగా మారబోతోంది. అందులో భాగంగా పంచాయతీ ఎన్నికలు, మున్సిపాలిటీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా ఇద్దరు కలిసి పోటీ చేస్తాం. మూడో వంతు సీట్లు ఖచ్చితంగా మనం తీసుకుంటాం.
మన వాళ్ళు కూడా కార్పొరేటర్లు గాను వార్డు మెంబర్లు గాను ఉండాలి మూడో వంతు అని చెప్పి అన్నారు. అయితే దీని మీద తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కొంతమంది అంటే క్యాడర్ ఆవేదన ఆక్రందన అంటారు, ఇది బ్లాక్ మెయిల్ రాజకీయాల్లో ఉన్నాయి పూర్తిగా, పంచాయతీలు కానీ మున్సిపాలిటీ కానీ లేదు జెడ్పీటీసీ దీనికి జిల్లా పరిషత్లకు సంబంధించి కానీ బ్లాక్ మెయిల్ రాజకీయం లాగే ఉంది ఇది, ఎమ్మెల్యేలు మీకు ఇస్తున్నాం కాబట్టి ఇవన్నీ మాకే కావాలి అని ఎంతవరకు సంబంధించిన అంటే కొంతమంది మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సినటువంటి pawan kalyan అన్నటువంటి మాట చాలా క్లియర్ గా, మూడో వంతు సీట్లు అంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సీట్లు కాదు, ఎంపీ సీట్లు కాదు, అడిగింది పంచాయతీ, మున్సిపాలిటీ, జెడ్పీటీసీ వీటికి సంబంధించి ఆయన అడగడం జరిగింది. ఇవి ఖచ్చితంగా అడుగుతాము అన్నారు తప్ప ఇప్పుడే మనకి ఇచ్చేయాల్సిందే అని అన్నారు. ఖచ్చితంగా మనం తీసుకుంటాం అని ఆయన అన్నారు. ఏం పోతుంది మున్సిపల్లోను జెడ్పీలోను ఏం పోతుంది, పొత్తు ధర్మంలో ఉన్నారు కదా, ఇది వాళ్ళకి పట్టట్లా. సో దీంతో ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది, ఎందుకు ఇది ఆయన అన్నారు అన్నది చూసినప్పుడు ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఖచ్చితంగా ఓట్ ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే ఇదే జరగాలి అని చెప్పి అన్నారు. దీని మీద చర్చించుకుంటారు. ముందు అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత కదా మిగతా ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికలు కానీ మిగతా కానీ తర్వాత కదా వచ్చేది. ముందు ఎన్నికలు అవ్వనివ్వండి, ఎన్నికలను సజావుగా ఇద్దరు కలిసి తీసుకెళ్ళండి ముందుకు. సో దీని ప్రకారమే ఇద్దరు కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం పొలిటికల్ ప్రోగ్రామ్ పొత్తులో భాగంగా కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ అని చెప్పి ఈ సీట్ల సర్దుబాటు ఎలా చేసుకోవాలి ఏంటి అని. అలాగే కొంతమంది దాదాపు యాభై అరవై సీట్లు మనకి ఇస్తేనే మనం పోటీ చేయాలి, లేదంటే పొత్తు అవసరం లేదని మాట్లాడే వాళ్ళు కూడా చెప్పారు. మీరు ఒక ముప్పై నలభై సీట్లు గెలిపించి ఉంటే, జనసేనని గెలిపించి ఉంటే ఎస్ ముఖ్యమంత్రి అభ్యర్థి కండి అని పొత్తుకు ముందు వెళ్ళేవాళ్ళని, నేను మీతో నిలబడేవాడిని. మీరు ఆఖరికి నన్ను కూడా గెలిపించలేదు. అట్లీస్ట్ నన్ను గెలిపించున్నా కూడా నేను ఏదైనా మాట్లాడడానికి ఉండేది, కానీ నన్నే మీరు రెండు చోట్ల కూడా గెలిపించలేకపోయారు. ఏ మొహం పెట్టుకుని మనం అడుగుతాం? చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది జనసేన జనసేన కార్యకర్తలకి, నేతలకి. సో అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ ఆ లిస్ట్ ఎప్పుడు రిలీజ్ చేస్తుంది, ఎప్పుడు ఎంతమంది పేర్లు బయట సర్దుబాటు చేశారు సీట్లని, ఎందుకంటే ఎమ్మెల్యే సీట్లలో మనకు అన్ని దొరుకుతాయని ఆశపడడం అనేది తప్పు అని pawan kalyan కూడా చాలా క్లియర్ గా చెప్పిన తర్వాత ఇప్పుడు జన సైనికులే కాస్త సైలెంట్ గా ఉండాలి. At the same time Telugu Desam party కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విభాగాలు కొంతమంది చేస్తున్న అతి చాలా జుగుప్సాకరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇంత పెద్ద మాట వాడుతున్నావు పవన్ అంటే, ఎస్ ఒక ప్రకటన వచ్చిన తర్వాత pawan kalyan ప్రకటించేశాడు, pawan kalyan ప్రకటించేశాడు చించుకోవడం ఏంటి? pawan kalyan ఎవరు? పొత్తులో ఉన్నాడు, స్నేహితుడు. నిర్ణయాలు తీసుకోవాల్సింది chandrababu naidu గారు, pawan kalyan గారు. మధ్యలో క్యాడర్ వచ్చేసి అంతా మేమే చేసాం, ఇదే చేసాం, అందువల్ల వాళ్ళకి అంత ఇవ్వద్దు చేతు అంటే అసలే ఒక రాక్షసుడితో పోరాడుతున్నాం మనం అని ఇద్దరు భావించి ఇద్దరు కలిసి జరిగిన నష్టాన్ని రాష్ట్రానికి, వ్యక్తిగతంగా కాదు రాష్ట్రానికి జరిగినటువంటి నష్టాన్ని పూడ్చాలి అనే ఒక సదుద్దేశంతో వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయాలు ఏవైనా సరే అధిష్టాన నిర్ణయాలు ఏవైనా సరే శిరోధార్యంగా భావించాలి. కానీ కొంతమంది అది ఉత్సాహం అనడానికి కూడా లేదు, ఉద్రేకం అనడానికి లేదు, ఆలోచన లేని పరిస్థితి అనుకోవాలి. సో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కొంతమంది కావచ్చు, జనసేన శ్రేణులు కొంతమంది కావచ్చు, ఇష్టారీతిన సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు.
It's something called common political program. Pawan Kalyan గారు, chandrababu naidu గారు కలిసి అనౌన్స్ చేసినటువంటిది. దాంట్లో భాగంగానే పొత్తులో ఏ విధంగా మనం పంచుకోవాలి, ఏ విధంగా సీట్ల సర్దుబాటు జరగాలి, ఇవన్నీ కూడా దాంట్లో భాగంగానే ఉన్నాయి. సో అనవసరంగా అత్యుత్సాహంతో పార్టీకి డ్యామేజ్ చేసే విధంగా ఇరు వర్గాలు కూడా ఉండకూడదు. సంయమనంతో ఉండాలి, సయోధ్యతో ఉండాలి, సఖ్యతగా ఉండాలి. సో ఇలా ఉంటేనే ఈ పొత్తు అనేది ముందుకెళ్తుంది. లేదంటే ఎన్నికలకి ఒక్క రోజు ముందైనా సరే పొత్తు విడిపోయే ప్రమాదం ఉంది అనేది నిపుణుల సూచన. విశ్లేషకులు చాలా మంది ఇదే చెప్తున్నారు. ఇంకో పక్కన ysrcp కాసుకుని కూర్చుంది. ఇప్పటికే చెప్పాను కదా ముందుగానే, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు టార్గెట్ చేసి pawan kalyan ని చాలా క్లియర్ గా నీకు దమ్ముంటే ఒంటరిగా రా, ఒంటరిగా రా, ఒంటరిగా రా అని చెప్పి టార్గెట్ చేస్తున్నారు. సో దానికి ఆయన ఏం స్పందించట్లా, ఆయన స్థాయి అది కాదు అని. సో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు కూడా ఎలా ఉన్నాయంటే ప్రతిదీ ఒక కులం కోణంలోనే తీసుకెళ్ళాలి అన్నటువంటి దాంతో ఆయన ఆలోచన ఉన్నప్పుడు ఇక్కడ కులాన్ని చూసుకోవాలా లేదంటే పదవిని చూసుకోవాలా, ఇవి కాదు, మనం ఎలా ఉన్నాం ఏం చేస్తున్నాం అంటూ ఆయన నిర్ణయాన్ని ఆయన ప్రకటించారు pawan kalyan గారు. ఇక్కడ రాష్ట్రం ఇంపార్టెంట్ మనకి. ఈవెన్ chandrababu naidu గారు కూడా చెప్పారు, ఇది
ఈ కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ముందు అసెంబ్లీ ఎన్నికలు అయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ సర్దుబాటు చేసుకోవచ్చు, అంతే తప్ప అత్యుత్సాహంతో ముందుకు వెళ్ళకూడదు అనేది అనేక మంది విశ్లేషకులు, పార్టీ అధినేతలే చెప్తున్నటువంటిది. సో ఈ కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ వైసీపీకి ఖచ్చితంగా చేటు చేసేటువంటి అవకాశం ఉంది. పూర్తిగా పార్టీ మరుగున పడిపోయేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకంటే pawan kalyan అన్న మాటలు చూస్తే గ్రౌండ్ లెవెల్ నుంచి ఈ వైసీపీని కూకటి వేళ్ళతో పెకలించాలి, పంచాయతీల దగ్గర నుంచి, మున్సిపాలిటీల నుంచి, జెడ్పీ చే జిల్లా పరిషత్తుల దగ్గర నుంచి కూడా దానికి ఆద్యం అసెంబ్లీ నుంచే మొదలవ్వాలి అనేది ఆయన టార్గెట్ గా పెట్టుకున్నారు. సో pawan kalyan, chandrababu naidu గారు ఇద్దరూ కూడా తీసుకున్నటువంటి ఈ స్టెప్ కామన్ పొలిటికల్ ప్రోగ్రామ్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.